Hi, hello Namaste. Welcome to A6 News. This is Priya. Congratulations to the entire team of Ozone Hospital, especially Mr. Satya Prasad and Mrs. Deep, the managing director of this hospital. Within a short period of time, this hospital has become one of the biggest attractions for patients from this part of the state, basically because of the high patient satisfaction score that they have shown and the patients are coming back to them basically because of word of mouth without much of advertising to this place this hospital has set standards not only on the clinical side but also helping people on the paraclinical side for training nurses technicians and others helping them to relocate and also earn their livelihood this is something exceptional to this hospital which is not seen in the other hospitals అండ్ ఆల్సో కంగ్రాచులేట్ ద టీమ్ ఫర్ డూయింగ్ దిస్ ట్రైంగ్ టు పిక్అప్ టాలెంట్ ఫ్రమ్ డిఫరెంట్ స్పెషాలిటీస్ విత్ ఇన్ ద హాస్పిటల్ అండ్ ద బిగ్గెస్ట్ థింగ్ ఇస్ ద ఐ హ్యావ్ హూస్ పంప్స్ వెన్ యూ సిస్ అంత బీయింగ్ ప్లేడ్ వేర్ ఎక్నాలెడ్జ్ ఎవ్రీబడి అండ్ ద వే ద ఎక్నాలెడ్జ్ ఆల్ ద ఫౌండింగ్ మెంబర్స్ ఈస్ సంథింగ్ కమాండబుల్ కంగ్రాట్యులేషన్స్ టు దయర్ టీమ్ అండ్ విషింగ్ దెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గారు Jeevanlal Lalgaru and many other uh, uh, hospital fraternity here. I'm very very happy and delighted uh, that everyone has graced this occasion uh, especially Jeevi sir has uh, taken the time out and come here today I'm really happy for uh, him being here and encouraging all of us and inspiring all of us so with this uh, I really uh, thank uh, all the dignitaries and the chief guest and the guest of honors and a uh, big shout out to my ozone family thank you, thank you. and uh, i thank our beloved chairman garu Satyasai Prasad garu my mentor my father my guru and uh, he's been the man behind the show here and i'm so glad and blessed to be సపోర్టింగ్ అండ్ సపోర్టింగ్ హిమ్ థ్రూఅట్ అండ్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ టు వర్క్ విత్ హిమ్ ఇన్ దిస్ జర్నీ ఐఎమ్ రియలీ బ్లెస్డ్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం నేను డాక్టర్ ఇంద్రసేన్ రెడ్డి కంకణాల సో ఐ ఐఎమ్ ద ఫౌండర్ డైరెక్టర్ సో డే వన్ నుంచి ఉన్నాము నేను ఉన్నాను సో హాస్పిటల్ ప్లాన్ చేసినప్పటి నుంచి ఏ విధంగా ఉంటే బాగుంటుంది మనము దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనలు అన్ని మొదటి నుంచి మేము చేసుకుంటూ వచ్చాము సో నేను ఒక రైతు కుటుంబంలో ఉండి ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను నేను ఇప్పటివరకు అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదువుకున్నాను సో అక్కడ ఏ విధమైన పరిస్థితులు ఉంటాయి ఒక్కొక్కరు ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని సో ఇక్కడ పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చి మనం ఏ విధంగానైతే ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఎదుర్కొంటామో అలాగే పట్టణంలో ఉన్న వారికి అన్ని పేద మధ్యతరగతి ఉన్నత వర్గాలకు సంబంధించి అందరికీ సమానంగా సరిపడా వాళ్ళకి ఏదే విధమైన వైద్యం అందించాలనే ప్రతి ఒక్క ప్లాన్ చేసి దానికి అనుకూలంగా ఈ ఓజోన్ హాస్పిటల్ కట్టడం జరిగింది సో గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఓజోన్ హాస్పిటల్ ఇప్పటివరకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చాలా ముందుకు అంటే సక్సెస్ఫుల్గా నడుస్తుంది సో ఇది దీని అందరికీ మీ అందరికీ సహకారంతో అంటే వార్డ్ బాయ్ ఆయమ్మ కంచెలు మొదలుపెట్టి సెక్యూరిటీ అబ్బాయి కంచెలు మొదలుపెట్టేసి ఓజోన్ హాస్పిటల్ ప్రతి స్టాఫ్ నాది ఓజోన్ హాస్పిటల్ అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ ఒక స్ఫూర్తితోటి అందరూ సో ఓజోన్ కోసం వర్క్ చేసి ఓజోన్ని ఈ స్థాయిలో నిలబెట్టారు ఇంకే ఉత్సాహంతో ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి సేవలు సహాయం అంటే పేదలకు సహాయం చేయడం కానీ ఏ విధమైన వైద్యం కావాలన్నా ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ అన్నీ చేసుకుంటూ ఇంకా ముందుకెళ్ళి ఇక ఓజోన్ హాస్పిటల్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలన్న ఉద్దేశంతో మేము అందరం ఉన్నాం సో ఈ జర్నీలో మాతో పాటు ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క పౌరునికి ఇంక్లూడింగ్ మీడియా మిత్రులందరికీ ఏ ఏ ఇష్యూ జరిగినా కూడా వాస్తవం ఏందని తెలుసుకొని యాక్చువల్గా వాస్తవాలు రాశారు మా అందరికీ సపోర్ట్ చేశారు సో అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్